విజయప్రద సంప్రాప్తి దేవానాం ధూపమాగ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి. నూనె ఎక్కడ ఉంది? సజ్జోజాతం ప్రపద్యామి సజ్జోజాతాయ వే నమో నమః. భవే భవేనాది భవే భవస్వమాం భవష్యేభ్యస్తమ్మో దేవా అవంతు శోభాయి పితరోర్వంతు. ఓం దోసట్లో పూలు పట్టుకోండి, మీ ముగ్గురు కూడా పట్టుకోండి. అగరబత్తులు ఎక్కడ ఉన్నాయి? సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతే శుద్ధాచమనీయం సమర్పయామి.
సతాయించినాయి పో.
నమః ఓం భీమస్య దేవస్య పత్ని నమః ఓం మహతో సంపూర్ణ కటాక్ష సిద్ధి తీర్థాని ప్రచరంతి శుకావంతో నిషంగినహాయ ఏదావంతశ్చ వరిమాదమే ప్రతిమాదమే వర్ష్మాదమే ద్రాభుయాదమే వృద్ధంచ మే వృద్ధంచ మే సత్యంచ మే శ్రద్ధాచ మే.
హరిహర సుతనే శరణ పునయప్ప, ఒకటవ మెట్టే శరణ పునయప్ప, రెండవ మెట్టే శరణ పునయప్ప,
పదునెట్టాంబడి స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
శరణ పునయ్యప్ప. శరణమయ్యప్ప.
అపరాధ రక్షకనేయ స్వామియే స్వామియే సర్వభక్తజన రక్షకనేయ సీతనియక చేసిన పదను మన్నించే హరిహర సుతం నారాయణ చిత్తనాయప్ప స్వామి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఏదో ఇది ఎన్నోసారి?
ఇది
శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహి తన్నః శాస్తా ప్రచోదయాత్. హరిహరాత్మజాయ విద్మహే హరిపుత్రాయ ధీమహి తన్నో అయ్యప్ప ప్రచోదయాత్. అయ్యప్పాయ విద్మహే ప్రసన్న
అయ్యప్ప. ఈరోజు నవనాథ సిద్ధులగుట్ట పైన ఉన్నటువంటి అయ్యప్ప స్వామి మందిరంలో అయ్యప్ప స్వామికి, అదేవిధంగా వినాయక స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, అమ్మవారికి, నాగదేవతకు, ధ్వజస్తంభానికి, బంగారు మెట్లకు పూజలు, అభిషేకాలు చేసి, ఈరోజు మకర సంక్రాంతి దినాన అయ్యప్ప స్వామి స్వయంగా కనబడతాడు కాబట్టి ఆ పర్వదినాన అయ్యప్ప స్వామి మందిరంలో అయ్యప్ప స్వామికి అభిషేకాలు చేసి భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు అందించి ఆ స్వామి కృపకు అందరూ పాత్రులు కాగలరని, ఆ స్వామి ఆశీస్సులు ఆర్మూర్ పట్టణ, నియోజకవర్గ, తెలంగాణ, భారతదేశ ప్రజలందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకొని ఈరోజు బ్రహ్మాండమైన అయ్యప్ప స్వామి యొక్క పూజని, అభిషేకాల్ని చేయడం జరిగింది. ఆ అయ్యప్ప స్వామి నాకు ఇచ్చిన వరం, నాకు ఇద్దరు కొడుకులు. అదే విధంగా అయ్యప్ప స్వామిని కూడా నేను ఇంకో కొడుకులాగా భావించి ఈ మందిరాన్ని కూడా నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈ మందిరం యొక్క యోగక్షేమాలు అంటే ధూప దీప నైవేద్యాలు కూడా నిర్వహిస్తూ ఆ స్వామిని మూడో కొడుకులాగా భావించి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం. 7 సంవత్సరాల నుంచి కూడా స్వామి మా ఇంటిలో ఒకరుగా ఉంటున్నారు కాబట్టి అదే విధంగా మేము కూడా మెదులుతాం. అందరికీ ఈ అయ్యప్ప స్వామి మండల దీక్ష కూడా 41 రోజు, మినిమం 40 నుంచి 50 రోజుల వరకు అయ్యప్ప స్వామిలకు దీక్ష కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ అయ్యప్ప ఇచ్చిన ఇటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా అయ్యప్ప ఆశీర్వాదంతోనే నేను మొన్న మున్సిపల్ చైర్మన్ కూడా కావడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆశీర్వాదం లేనిది ఏది జరగదు కాబట్టి మేము బయటకు వెళ్ళేటప్పుడు కూడా అయ్యప్ప అని బయటకు వెళ్తాం. అది అందరూ కూడా పాటించాల్సిందిగా. అదేవిధంగా అయ్యప్ప అని కూడా అంటే కూడా అందరికీ అయ్యా అప్ప, ఆయన సేవ అమోఘంగా ఉంటుంది. మీరు ఎంత ఆపదలో ఉన్నా అయ్యప్ప అంటే ఆయన మీ పక్కనే నిలబడతాడు. అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. స్వామియే శరణమయ్యప్ప.